బిగ్ బాస్లో నామినేషన్స్ ఎపిసోడ్ కోసం ఈ ఆడియన్స్ ఎంతగా ఎదురు చూస్తుంటారో నాగార్జున గారి వీకెండ్ ఎపిసోడ్ కోసం కూడా అంతే ఎదురు చూస్తూ ఉంటారు. కానీ శనివారం నాటి ఎపిసోడ్ అయితే చప్పచప్పగా చాలా చిరాగ్గా సాగింది. హౌస్లో కంటెస్టెంట్లందరికీ మార్కులు వేసిన నాగార్జున హోస్టింగ్లో తన మార్క్ చూపించలేకపోయారు. కనీసం పాస్ మార్కులు కూడా సంపాదించుకోలేకపోయారు. ఇక ఆదివారం నాటి ఎపిసోడ్లో ఏం జరిగిందో ఈ వీడియో చూసి తెలుసుకోండి. నాగార్జున గారు green and black colour combination డ్రెస్లో గ్రీకు వీరుడిగా ఎంట్రీ ఇచ్చారు. ఇక నో ప్రైజ్ మనీ ఇష్యూని గుర్తు చేస్తూ మీరు ఆడే ఆటని బట్టే ప్రైజ్ మనీ పెరుగుతుందని చెప్పారు. మీరు బాగా ఆడితే యాభై లక్షల కంటే ఎక్కువే సంపాదించుకోవచ్చు అని చెప్తూ ఫస్ట్ వీక్కి ఐదు లక్షల ప్రైజ్ మనీ ప్రకటించేశారు నాగార్జున. నేనైతే ఐదు లక్షలు ఇచ్చాను, కానీ బిగ్ బాస్ ఎన్ని ట్విస్టులు ఇస్తారో ఎన్ని మెలికలు పెడతారో అని చెప్పారు నాగార్జున. ఇక ఆ తర్వాత హౌస్లోకి తొలివారం ఆటపై ఓ చిన్న వీడియోను చూపించారు. ఇందులో హౌస్లో కంటెస్టెంట్స్ ఏ విధంగా నిద్రపోతున్నారు అని చూపించారు. ఆశ్చర్యం ఏమిటంటే మణికంఠతో పాటు అభయ్ నవీన్ని హైలైట్ చేసి చూపించారు. కానీ అందరికంటే ఎక్కువ నిద్రపోయే శేఖర్ బాషాని మాత్రం చూపించలేదు. బిగ్ బాస్ మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు ఇది తెలుగు బిగ్ బాస్నా లేదంటే ఇంగ్లీష్ బిగ్ బాసా కన్నడ బిగ్ బాసా అని తలలు పట్టుకుంటున్న ఆడియన్స్ కనీసం బిగ్ బాస్ వాళ్ళు ఇప్పటికైనా మేల్కొని ఇంగ్లీష్లో మాట్లాడుతున్న వాళ్ళందరినీ ఈ వీడియోలో చూపించారు. బిగ్ బాస్ హౌస్లో ఉన్నారంటే ఇక్కడ రూల్స్ పాటించాలి, తెలుగులోనే మాట్లాడాలి, నిద్రపోకూడదు, హిందీ సాంగ్స్ పాడకూడదు. మీరంతా రూల్స్ బ్రేక్ చేశారు కాబట్టి నేను ఇవ్వడం అయితే ఐదు లక్షల ప్రైజ్ మనీ ఇచ్చాను, మరి అప్రూవ్ చేయాల్సింది బిగ్ బాస్ కాబట్టి ఆయన ఏం చేస్తారో చూడాలి అంటూ మెలిక పెట్టకనే పెట్టారు నాగార్జున. అయితే చేసిన మిస్టేక్స్కి గాను బిగ్ బాస్ ఐదు లక్షల ప్రైజ్ మనీలో కోత కోసి మూడు లక్షలు మాత్రమే ఇచ్చారు. ఇక నుంచి రూల్స్ ఫాలో కాకపోతే ప్రైజ్ మనీ ఇలాగే తగ్గిపోతుందని హెచ్చరించారు. అనంతరం నామినేషన్స్లో ఉన్న ఐదు మందిని ఒక్కరిని సేవ్ చేశారు. నాగమణికంఠ, పృథ్వీ, బేబక్క, విష్ణుప్రియ, శేఖర్ బాషాలు నామినేషన్స్లో ఉండగా వాళ్ళకి ఒక బూర ఇచ్చి గట్టిగా ఊదమన్నారు. సౌండ్ వస్తే వాళ్ళు సేఫ్ అని, రాని వాళ్ళు అన్సేఫ్ అని చెప్పారు. అయితే శేఖర్ బాషా బూర మోగడంతో అతను సేఫ్ అయిపోయాడు. నిన్నటి ఎపిసోడ్లో సోనియాని అంటే శనివారం ఎపిసోడ్లో సోనియాని సేవ్ చేశారు. ఇప్పుడు శేఖర్ బాషాని సేవ్ చేశారు బిగ్ బాస్. తాను సేఫ్ అయినందుకు చిందులు వేశాడు శేఖర్ బాషా. ఇక చివర్లో విష్ణుప్రియ కూడా బూర వాయించింది, కానీ లాభం లేదు. ఆ తర్వాత సండే ఫండే కదా అంటూ యాక్షన్ రూమ్లోకి వచ్చేయండి అంటూ చెప్పాడు. ఇక హౌస్లో ఆడాళ్ళు వర్సెస్ మగాళ్ళ మధ్య గేమ్ అని ఎప్పుడు మజా వస్తుందంటూ నాగార్జున అంటే పెద్దగానే పెదవి విరిచింది యాంకర్ విష్ణుప్రియ. బేబక్క అటు కూర్చోవాలా ఇటు కూర్చోవాలా అని ఆలోచిస్తుంటే ఏంటి కాస్త కన్ఫ్యూజన్లో ఉన్నట్టున్నావు, ఎటు కూర్చోవాలో తెలియడం లేదా అని అడిగాడు. అంటే అబ్బాయిల డ్రెస్ వేసుకొచ్చాను కదా సార్ అని బేబక్క అంటే అంతేనా అంటూ డబల్ మీనింగ్లో అడిగాడు నాగార్జున. ఆ తర్వాత సినిమా చెప్పేస్తా మామ అనే ఫన్ టాస్క్ ఆడించారు. పేరు కొత్తగా ఉన్న ఆట పాతదే అండి, అంత్యాక్షరి టైపే.
నేను ఒక స్టార్ పేరు చెప్తాను, వాళ్ళ సినిమా పేర్లు కంటిన్యూగా చెప్తూ ఉండాలని టాస్క్ ఇచ్చారు. మొదటిగా చిరంజీవి పేరు చెప్పారు. అయితే సీత చిరంజీవి సినిమాలే లేనట్టుగా ఒకటి రెండు పేర్లు చెప్పకుండానే బొక్కబోర్లా పడింది. ఈమె చిరంజీవి సినిమా పేర్లు చెప్పలేదంటే ఇక ఏ హీరో పేరు చెప్పినా చతికిల పడడం గ్యారంటీనే. అయినా మరో ఛాన్స్ ఇచ్చారు నాగార్జున. అయినా సరే శేఖర్ బాషా టకటక అన్నయ్య సినిమా పేర్లు చెప్తుంటే సీత మాత్రం తెల్లమొహం వేసింది. ఆ తర్వాత సోనియా అభయ్ పోటీ పడగా బాలకృష్ణ పేరు ఇచ్చారు. ఇందులో కూడా సోనియా తెల్లమొహం వేయడంతో రెండో పాయింట్ కూడా బాయ్స్కే వచ్చింది. తర్వాత అఫ్రిది బేబక్క పోటీ పడగా వెంకటేష్ పేరు ఇచ్చారు. అయితే ఇందులో కూడా బాయ్స్ టీం గెలిచింది. కానీ నాగార్జున కరుణించడంతో ఎట్టకేలకు లేడీస్కి ఓ పాయింట్ వచ్చింది. ఆ తర్వాత ఆదిత్య ఓం వర్సెస్ ప్రేరణ పోటీ పడగా పవన్ కళ్యాణ్ పేరు ఇచ్చారు. అయితే ఈ రౌండ్లో కూడా బాయ్స్ టీం గెలిచింది. మణికంఠ విష్ణుప్రియ పోటీ పడగా మహేష్ బాబు పేరు వచ్చింది. అయితే వెనుక నుంచి టీం మొత్తం సినిమా పేర్లు అందించినా కూడా విష్ణుప్రియ గెలవలేకపోయింది. ఆ తర్వాత సీత నిఖిల్ పోటీ పడగా ఇందులో కూడా సీత ఓడిపోయింది. ప్రభాస్ సినిమా పేర్లు చెప్పలేకపోయింది, కానీ టఫ్ ఫైట్ అయితే ఇచ్చింది. తెలుగు వాళ్ళు అయ్యుండి తెలుగు సినిమా పేర్లు చెప్పకపోవడం ఏంటో అని కర్మలాగా ఫీల్ అవుతున్నారు ఆడియన్స్. కన్నడ వాడైనా కూడా నిఖిల్ టకాటకా ప్రభాస్ సినిమా పేర్లు చెప్పాడు. ఆ తర్వాత ఎన్టీఆర్ పేరు ఇవ్వగా పృథ్వీ సోనియాలు పోటీ పడ్డారు. ఇద్దరూ సరిగా చెప్పలేకపోవడంతో ఇద్దరిని డిస్క్వాలిఫై చేశారు. ఎన్టీఆర్ సినిమా పేర్లు చెప్పమంటే నరసింహనాయుడు అని చెప్పింది మహాతల్లి సోనియా. మరి మనకు తెలియకుండా జూనియర్ ఎన్టీఆర్ నరసింహనాయుడు ఎప్పుడు చేసేశాడో తెలియదు. చివరికి ఈ ఆటలో బాయ్స్కి ఐదు పాయింట్లు రావడంతో వాళ్ళని విజేతలుగా ప్రకటించారు. ఆ తర్వాత నామినేషన్స్లో మిగిలిన నలుగురిలో ఒకరిని సేవ్ చేశారు నాగార్జున. పృథ్వీ సేవ్ అయ్యాడు. చివరిగా మణికంఠ బేబక్కలు మాత్రమే మిగిలారు. అంతా అనుకున్నట్టే బేబక్కని ఎలిమినేట్ చేశారు. అయితే ఎలిమినేషన్ తర్వాత బేబక్క హౌస్లో ఉన్న వాళ్ళని రోడ్డుకు లాగింది. అదేంటో ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను, చూడండి. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో పైన మీ అభిప్రాయం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Bigg Boss related updates miss అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video. Please do support me by subscribing the channel.